రైతు సోదరులకు నమస్కారాలు. నా పేరు గోపి, నేను జినోమిక్స్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము వెలువర్తి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రమేష్ గారి ఈ ప్రదక్షిణ క్షేత్రంలో ఉన్నాము. GENOMIX 205. సో 205 గురించి రైతు అనుభవాలు తీసుకుందాము. సో అన్నగారు, మీ పేరు, ఊరు అని చెప్పి మాకు ఎలా వచ్చిందని చెప్పగలరా?
సార్, మాది వెలివేడితి గ్రామం, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి. పంట మాత్రం 205 ఇప్పుడు పెట్టబట్టి 3 సంవత్సరాలు అవుతుంది. పోయినసారి 6 ఎకరాలు పెట్టినా, ఈసారి 10 ఎకరాలు పెట్టినా. పిలకలు కూడా ఒక 32, 35 వరకు పిలకలు ఉన్నాయి. గొలుసులు కూడా 10 నుండి 15 వరకు గొలుసులు ఉన్నాయి. మంచి గింజ గట్టిగా పాలు పోసుకుంటుంది.
గింజలు ఎన్ని వచ్చినాయన్న?
గింజలు 350 దాకా ఉంది ఒక గొలుసు. 350 దాకా గొలుసులు ఉన్నాయి, గింజలు ఉన్నాయి.
సో
అన్ని రోగాలు తట్టుకుంటుంది, బాగుంది. వరి మాత్రం మంచిగా వస్తుంది.
నెక్స్ట్ పంట రైతులు చెప్తారా అన్న?
నెక్స్ట్ పంట కూడా ఎవరైనా పెట్టుకోవచ్చు. పోయినసారి 6 ఎకరాలు, ఈసారి 10 ఎకరాలు చిల్లర పెట్టినా మంచిగా అనిపించింది. పోయి వడ్లు దొరకపోతే, సీడ్ దొరకకపోతే కూడా భువనగిరి పోయి 1500 ప్యాకెట్ తెచ్చుకొని పెట్టినా, 15 ప్యాకెట్ తెచ్చి పెట్టినా, బాగుంది.
ఓకే ఓకే, thanks అన్న.
పర్లేదు, అందరు పెట్టుకోవచ్చు. రైట్.
ఓకే అన్న. ఓకే, రైతన్నలందరికీ కూడా ఇప్పుడు తెలియజేయండి చాలా గొలుసుకు వచ్చేసి 350 గింజలు కూడా వస్తున్నాయి అంటున్నారు. సో నెక్స్ట్ ఖరీఫ్ పంట రైతన్నలు అందరూ కూడా ఈ పంటను పెట్టుకోవాలని ధన్యవాదములు.